బిల్లు పెట్టి ఏకపక్షంగా బిల్లు పాస్ చేసుకున్నారో దాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాను. ఇది తెలుగు ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా తీసుకున్న ఒక అవివేకపు నిర్ణయం ఇది. పొట్టి శ్రీరాములు గారంటే గుర్తుకొచ్చేది యూనివర్సిటీ. ఈరోజు అసెంబ్లీలో కూడా నేను ఖండించడం జరిగింది. ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారు ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదు, ఆయన ఒక జాతీయ నాయకుడు. గాంధీ గారితో కలిసి అనేక ఉద్యమాల్లో పాల్గొని స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మహోన్నత వ్యక్తి ఆయన. అప్పటి మద్రాసు రాష్ట్రంలో తెలంగాణ తెలుగు ప్రజల కోసం పోరాడి 58 రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణాలను అర్పించుకున్న మహోన్నత వ్యక్తి. ఆయన కేవలము ఒక కులం కోసమో ఒక జాతి కోసమో పనిచేసిన వ్యక్తి కాదు. మద్రాసులో ఉన్నప్పుడు ఏదైతే నిమ్న జాతి ప్రజలకు అక్కడ దేవాలయంలో ప్రవేశం ఉండేది కాదు. అప్పుడు మద్రాసు ప్రభుత్వంతో పోరాడి దేవాలయంలో అనుమతిచ్చిన వ్యక్తి, అనుమతి పొందిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం కోసము ఏదైతే అయినా భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు పునాదులైందంటే ఆ ఘనత పొట్టి శ్రీరాములకే దక్కుతుందని తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డది, ఆ తర్వాత తెలంగాణ కూడా ఏర్పడ్డదంటే అప్పటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టము ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఆ చట్టం అమలు చేయబడ్డది. ఇక సురవరం ప్రతాప్ రెడ్డి గారి గురించి, వారు తెలంగాణ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రజలను తన కవిత్వం ద్వారా ఉత్తేజపరిచి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న సురవరం ప్రతాప్ రెడ్డి గారికి ఏదైతే రజాకర్ల గురించి, నిజాం ప్రభుత్వం గురించి పోరాడిన ఆయన వారి పేరు ఉస్మానియా యూనివర్సిటీకి పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెడితే ఆయన ఆత్మ శాంతిస్తుంది. ఈ ప్రభుత్వము ప్రవేశపెట్టిన బిల్లు వెంటనే వాపసు తెచ్చుకోవాల్సిందిగా నేను కోరుతూ, నేను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన స్పీచ్లో ఒకటి చెప్పడం జరిగింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉండే, ఆంధ్రాలో కూడా ఉన్నందుకు పేరు మార్చినాం. పొట్టి శ్రీరాములు గారి పేరు ఆంధ్రాలో ఒక యూనివర్సిటీకి ఉంది, అందుకే పేరు మారుస్తున్నామని చెప్పిండు. అసెంబ్లీ సాక్షిగా ఈరోజు సీఎం గారు అబద్ధాలు చెప్పడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారి పేరు దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా లేదు, కేవలము ఇక్కడ యూనివర్సిటీకి మాత్రమే ఉన్నది. అదేవిధంగా నేను సీఎం గారికి అడుగుతా ఉన్నా, ఆర్యవైశ్యులు అంటే మీరు తీసుకుంటున్న చర్య ఆర్యవైశ్యులకు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. ఆర్యవైశ్యులందరికీ పొట్టి శ్రీరాములు గారు ఒక ఆరాధ్య నేత, ఎందుకు మీరు ఆర్యవైశ్యులతో పెట్టుకుంటామని అడుగుతా ఉన్నాను సీఎం గారికి. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా, ఆర్యవైశ్యులు అంటే సౌమ్యులు, మృదు స్వభావులు, సాయం చేసే గుణమున్న వ్యక్తులు. ఈరోజు సమాజంలో ఒక బడైనా గుడైనా అన్నదాన సత్రమైనా అనాథ శరణాలయమైనా ముందు ప్రారంభించేది ఆర్యవైశ్యులే. అన్ని సేవా కార్యక్రమాల్లో ముందుంటూ ఈ దేశ సంపదలో కానీ రాష్ట్ర సంపదలో కానీ అత్యధిక శాతము ఆర్యవైశ్యుల వ్యాపారాల నుండే వస్తూ ఉన్నాయి. ఈరోజు నువ్వు తీసుకున్న చర్య ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, వాళ్ళ హృదయాలు ముక్కలయ్యే విధంగా తీసుకున్న నిర్ణయము రేపటి నుండి ఆర్యవైశ్యులందరూ కూడా ఏకమై ప్రభుత్వం మీద తిరుగుబాటు ఉద్యమం చేస్తారని తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆ బిల్లు గురించి ఆలోచిస్తే బాగుంటుంది. ఆర్యవైశ్యులు ఏం పాపం చేసిర్రా? అనేక మంది రాజకీయాలు కూడా వారికి వాడుకుంటూ ఉంటారు. అటువంటి ఆర్యవైశ్యులు మీరు తీసుకున్న నిర్ణయం తప్పుడు నిర్ణయము. అక్కడున్న సిపిఐ నాయకుడు ప్రపోజ్ చేయడము అసెంబ్లీలో మీ కులం వాళ్ళ మీద ఉన్న ప్రేమ అభిమానం కొద్దీ వెంటనే నిర్ణయం అనేది చాలా తప్పు అయిన నిర్ణయము. చర్లపల్లి స్టేషన్ టెర్మినల్కు పెడతా అంటావు, మరి ఈ పేరు తీసడం ఎందుకు, మళ్ళీ పెట్టడం ఎందుకు? కొత్త కొత్త యూనివర్సిటీలు మీరు స్థాపిస్తూ ఉన్నారు. యంగ్ స్కిల్ యూనివర్సిటీ, రైతుల కోసం ఒక యూనివర్సిటీ, మహిళల కోసం యూనివర్సిటీ ప్రారంభిస్తామని చెప్తా ఉన్నారు. ఆ కొత్త కొత్త యూనివర్సిటీలకు పెట్టండి కదా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు. వారు కూడా తెలంగాణకు సాధించడంలో ప్రముఖ పాత్ర, మేము వారిని కూడా గౌరవిస్తాం, స్వాగతిస్తాం. కానీ మీరు ఏదైతే పొట్టి శ్రీరాములు గారి పేరు తీసి ఇంకొక పేరు పెడతా ఉన్నారో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆర్య వైశ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, ఆర్య వైశ్యులు అంటే మెత్తటి వాళ్ళు అనుకుంటున్నారు. ఒకవేళ తిరగబడితే వారి ఆగ్రహానికి మీరు మీ ప్రభుత్వం గురవుతుంది. రాబోయే రోజులలో కలిసికట్టుగా మీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఆర్యవైశ్యులందరూ కూడా శనివారం రోజు వారు టేబుల్ మీద పెట్టడం జరిగింది బిల్లు. అప్పటి నుంచే చూస్తూ ఉన్నారు సోషల్ మీడియా ద్వారా ఆర్యవైశ్యుల అగ్రహం. సీఎం గారు నిన్నటి నుంచి చూసి ఫ్రస్ట్రేషన్లో ఆయన ఎంత అబద్ధాలు మాట్లాడిండు. ఆంధ్రాలో పేరుందని చెప్పిండు, ఎక్కడుంది పేరు? రాంగ్ స్టెప్ తీసుకున్నాడు, అందుకోసమే తిరిగి తీసుకోవాలని చెప్తా ఉన్నాం.